Hi, welcome to Real Estate Channel.
Hyderabad ఈ పేరులోనే ఓ వైబ్రేషన్ ఉంది. ఈ మాట ఏదో ఊరికే అనడం లేదు. ఎన్నెన్నో అంకుర సంస్థల నుంచి దిగ్గజ టెక్ సంస్థల వరకు అందరిది ఇదే అభిప్రాయం. భారత్లో తమ వ్యాపారాన్ని విస్తృతం చేసుకోవాలనుకునేవారు ముందుగా ఆలోచించేది భాగ్యనగరం గురించే. అంతగా గ్లోబల్ డెస్టినేషన్గా మారిపోయింది నగరం. పెట్టుబడులు రాబట్టుకోవడంలోనూ మిగతా నగరాలతో పోల్చి చూస్తే ముందంజలో ఉంటుంది చార్ సౌ సాల్ షహర్ హైదరాబాద్. ఇప్పుడు తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమిట్ కు కూడా ఈ నగరమే వేదికైంది. ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తోంది. మరి హైదరాబాద్ నగరం ఇంతగా అభివృద్ధి చెందడానికి కారణాలేంటి? దిగ్గజ సంస్థలన్నీ ఈ సిటీనే ఎందుకు గమ్యంగా మార్చుకుంటున్నాయి? ఉద్యోగం కావాలన్నా ఇక్కడికే, ఏదైనా వ్యాపారం చేయాలన్నా ఈ చోటుకే, స్టార్టప్ మొదలు పెట్టాలన్నా ఈ నగరానికే, ఆఖరికి కూలీనాలి చేసుకుంటూ పొట్ట పోషించుకోవాలన్నా గమ్యస్థానం ఇదే. ఇప్పుడు చెప్పిందంతా హైదరాబాద్ గురించే. అవసరం ఏదైనా సరే చిరునామా మాత్రం ఈ నగరమే. అదేదో పాటలో తన ఒడిలో చోటిచ్చే ఈ హైదరాబాద్కి సాటింకేది అని చెప్పినట్టు నిజంగానే అందరినీ అక్కున చేర్చుకుంటుంది ఈ సిటీ. 400 ఏళ్లకు పైగా చరిత్ర ఉన్న హైదరాబాద్ ఎంతో మందికి భవిష్యత్తిచ్చింది, కలలకు రెక్కలు ఇచ్చింది, ఎంతో మందిని ఉన్నత స్థాయికి తీసుకెళ్లింది. ఓ చిన్న పానీపూరి బండి పెట్టుకున్నా బతికేయొచ్చు అనే భరోసా ఇచ్చింది. చిన్న చిన్న వ్యాపారాలకే కాదు, ప్రపంచ దిగ్గజ సంస్థలకు తన ఆతిథ్యాన్ని అందించి ఆదాబ్ హైదరాబాద్ అని అనిపించుకుంది. గతంలో ఎన్నో అంతర్జాతీయ సదస్సులకు ఆతిథ్యం అందించిన ఈ నగరం ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమిట్ కు వేదికగా మారింది. 2017లో గ్లోబల్ ఎంటర్ప్రెన్యూర్షిప్ సమ్మిట్ జరిగింది హైదరాబాద్లోనే. భారత్, అమెరికా ప్రభుత్వాలు సంయుక్తంగా ఈ సదస్సు నిర్వహించాయి. 170 దేశాలకు చెందిన 2500 మంది ప్రతినిధులు వచ్చారు. ప్రధాని నరేంద్ర మోదీ, ఇవాంకా ట్రంప్ కూడా అప్పట్లో ఈ సదస్సుకు హాజరయ్యారు. తర్వాత 2024లో గ్లోబల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సమ్మిట్ జరిగింది కూడా హైదరాబాదులోనే. అంతకుముందు 2022లో కేంద్ర సాంస్కృతిక శాఖ నిర్వహించిన రీ ఇమాజినింగ్ మ్యూజియంస్ ఇన్ ఇండియా అనే సమావేశాలు ఇదే నగరంలో జరిగాయి. హైదరాబాద్ ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్ ఉండడం నగరానికి బాగా కలిసొచ్చిన అంశం. ఇప్పుడు ఇదంతా ప్రస్తావించడం ఎందుకంటే అంతర్జాతీయ స్థాయి సదస్సులు నిర్వహించడానికి హైదరాబాద్ సరైన వేదిక అని ఎంత గట్టిగా నమ్ముతున్నారో అని చెప్పడానికి. ముంబై, బెంగళూరు, చెన్నై, ఢిల్లీ, కోల్కతా సాధారణంగా నగరాల ప్రస్తావన వచ్చినప్పుడల్లా వీటి గురించి కూడా చర్చిస్తారు. కానీ ఈ వరుసలో ముందుగా వినిపించే పేరు మాత్రం హైదరాబాద్. పేరులోనే కాదు, తీరులోనూ ముందుంటుంది ఈ నగరం. ఎందుకంటే మిగతా నగరాలకు ఒక్కో ప్రత్యేకత ఉంది. కానీ హైదరాబాదులో మాత్రం అన్ని రకాల ప్రత్యేకతలు ఉన్నాయి. సాంస్కృతికంగా, చారిత్రకంగా, వాణిజ్యపరంగా, ఆర్థికంగా ఇలా ఎలా చూసినా తనకు మాత్రమే సొంతమైన చరిత్ర సొంతం చేసుకుంది హైదరాబాద్. అందుకే ఏ చిన్న అంకుర సంస్థ అయినా తన వ్యాపారాన్ని నిలబెట్టుకోవాలంటే హైదరాబాద్ను నమ్ముకుంటుంది. అదేవిధంగా దిగ్గజ సంస్థలు తమ వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకునేందుకు ఈ నగరాన్నే కేంద్రంగా తీసుకుంటాయి. ఇంకా తీసుకుంటున్నాయి కూడా. ప్రపంచ స్థాయి దిగ్గజ సంస్థలు అంటే గుర్తుకు వచ్చేది Google, Apple, Meta, Microsoft, Amazon కంపెనీలే. ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ అన్ని సంస్థల క్యాంపస్లు హైదరాబాద్లో ఉన్నాయి. అమెజాన్ అమెరికా తర్వాత ప్రపంచంలోనే అతిపెద్ద సింగిల్ ఆఫీస్ బిల్డింగ్ ను ఇక్కడే నెలకొల్పింది. దీని విస్తీర్ణం 18 లక్షల చదరపు అడుగులు. మొత్తం 15,000 మందికి ఉపాధి కల్పించింది ఈ సంస్థ. ఇక మైక్రోసాఫ్ట్ సంస్థ కూడా అమెరికా వెలుపల అతిపెద్ద R&D centre ని అమెరికాలోనే ఏర్పాటు చేసింది. గచ్చిబౌలిలో 54 ఎకరాల విస్తీర్ణంలో ఈ క్యాంపస్ ఉంది. మరో టెక్ దిగ్గజం గూగుల్ కూడా కొండాపూర్లో భారీ కార్పొరేట్ ఆఫీస్ ఏర్పాటు చేసుకుంది. తమ కార్యకలాపాలు ఇంకా విస్తరించే పనిలో నిమగ్నమైంది. యాపిల్ అతిపెద్ద డెవలప్మెంట్ సెంటర్ను నానక్రామ్ గూడలో వేవ్ రాక్ బిల్డింగ్ లో ఏర్పాటు చేసింది. ఇక హైటెక్ సిటీలో మెటా కార్యాలయం ఉంది. ఇవి కాకుండా డెలాయిట్, క్వాల్కమ్ కూడా ఈ జాబితాలో ఉన్నాయి. ఇక భారతీయ సంస్థలైన ఇన్ఫోసిస్, విప్రో, టీసీఎస్ క్యాంపస్లు కూడా ఉన్నాయి. ఇన్ని కంపెనీలు ఉన్నాయి సరే, ఈ స్థాయిలో సంస్థలు ఎందుకు భాగ్యనగరానికి వరుస కడుతున్నాయి? ఈ ప్రశ్నకు లెక్కకు మించిన సమాధానాలు ఉన్నాయి. ఈ సమాధానాలు తెలియాలంటే కాస్తైనా ఈ నగర చరిత్రను అర్థం చేసుకోవాలి. సిటీ ఆఫ్ పెర్ల్స్ గా పేరు తెచ్చుకున్న హైదరాబాద్లో 1950 నాటి నుంచే విస్తరణ మొదలైంది. అప్పట్లో BHEL, BEL, DRDO, HAL, NMDC లాంటి ప్రభుత్వ రంగ సంస్థలు ఈ నగరంలోనే కార్యాలయాలు ఏర్పాటు చేసుకున్నాయి. కానీ 1970 నాటికి విస్తరణ మరో స్థాయికి చేరుకుంది. ఫార్మా సహా ఎలక్ట్రానిక్ పరిశ్రమలు ఏర్పాటయ్యాయి. 1990లలో ఎప్పుడైతే IT పరిశ్రమల విస్తరణ మొదలైందో అప్పటి నుంచి క్రమంగా నగర రూపురేఖలు మారుతూ వచ్చాయి. 1998లో సైబర్ టవర్స్ ఏర్పాటైంది. ఇదే హైదరాబాద్లో IT విప్లవాన్ని తీసుకొచ్చింది. అదే ఏడాది మైక్రోసాఫ్ట్ తన తొలి R&D సెంటర్ను గచ్చిబౌలిలో ఏర్పాటు చేసింది. అప్పటి నుంచి పెట్టుబడులు పెద్ద ఎత్తున రావటం మొదలైంది. హైదరాబాద్కి పెట్టుబడులు రావడానికి ఉన్న కారణాల్లో మొట్టమొదట ప్రస్తావించాల్సింది మౌలిక వసతుల గురించే. ఎన్నో ఏళ్లుగా ఇక్కడి ఇన్ఫ్రాస్ట్రక్చర్లో మార్పులు కనిపిస్తూనే ఉన్నాయి. ఎప్పటికప్పుడు నగరం విస్తరిస్తోంది, మరింత ఆకర్షణీయంగా మారుతోంది. హైదరాబాద్ మెట్రో వచ్చిన తర్వాత ప్రజా రవాణా మరింత సులభంగా మారింది. సిటీలో ఎక్కడైనా సులువుగా వెళ్లేందుకు ఇది ఎంతగానో తోడ్పడుతోంది. ఇక ఔటర్ రింగ్ రోడ్ ద్వారా కనెక్టివిటీ మెరుగైంది. ముఖ్యంగా జిల్లాలకు నివాసయోగ్య ప్రాంతాల మధ్య ప్రయాణం సులువుగా మారిపోయింది. ఇదే సమయంలో వాణిజ్యమూ పెరిగింది. కొత్తగా ఫ్లైఓవర్స్ నిర్మాణం జరగడమూ కలిసొచ్చింది. వీటి వల్ల పట్టణాల్లో రవాణా చాలా సులభంగా మారిపోయింది. ఎయిర్పోర్ట్ కూడా ఉండటం వల్ల ఇంటర్నేషనల్ కనెక్టివిటీకి ఢోకా లేకుండా పోయింది. కొత్తగా IT corridors ఏర్పాటు కావడము అభివృద్ధిని పరుగులు పెట్టించింది. బెంగళూరు సహా మిగతా నగరాలతో పోల్చి చూసినప్పుడు హైదరాబాదులో కాస్ట్ ఆఫ్ లివింగ్ తక్కువ, అంటే ఖర్చులు కాస్త తక్కువగానే ఉంటాయి. ఈ కారణంగానే జనాభా ఈ స్థాయిలో పెరుగుతోంది. మరో విషయం ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఓ ప్రణాళికబద్ధంగా ఏర్పాటు కావడము ఎంతో కలిసి వచ్చే విషయం. అన్నింటికన్నా ముఖ్యంగా మిగతా నగరాలతో పోల్చి చూస్తే హైదరాబాద్లో ఆఫీస్ స్పేస్ అందుబాటు ధరలో ఉంటోంది. కంపెనీలు ముందుకొచ్చి పెట్టుబడులు పెట్టాలంటే నగరంలో ఓ ఎకో సిస్టమ్ అవసరం. ఈ విషయంలో హైదరాబాద్కు అన్ని అర్హతలు ఉన్నాయి. ఆవిష్కరణలు పెరగడంతో పాటు అంకుర సంస్థలు క్యూ కడుతున్నాయి. ఏ ప్రభుత్వం ఉన్నా సరైన విధంగా సహకారం అందిస్తున్నాయి. ఈ కారణంగా పొలిటికల్ గా కూడా సమస్యలు లేకుండా పోయాయి. వర్క్ లైఫ్ బ్యాలెన్స్ బాగుండడం మరో కీలకమైన విషయం. ఉపాధి పొందడానికి కావలసిన అవకాశాలతో పాటు వినోదానికి కూడా ఎలాంటి లోటు లేదు. ఓ అంచనా ప్రకారం భారత్లోని అతిపెద్ద అర్బన్ ఎకానమీలో హైదరాబాద్ది 5వ స్థానం. అంటే జీడీపీకి ఈ నగరం ఏ స్థాయిలో తన వాటాను అందిస్తోందో అర్థం చేసుకోవచ్చు. ఈ నగరం నుంచి భారత జీడీపీ వాటా సుమారు $83 బిలియన్ ఉన్నట్టు అంచనా. 2035 నాటికి ఇది $200 బిలియన్ చేరుకుంటుందని లెక్కలు కడుతున్నారు. ఇక్కడ చాలా ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. అదేంటంటే హైదరాబాద్ అనేది IT రంగ విస్తరణకు మాత్రమే పరిమితం కాలేదు. ఎంతో వైవిధ్యం చూపిస్తోంది. ఐటీతో పాటు బయోటెక్నాలజీ, ఫార్మా, తయారీ రంగాల్లోనూ దూసుకుపోతోంది. బిజినెస్ ఫ్రెండ్లీ వాతావరణం ఉండటం వల్ల మల్టీనేషనల్ కంపెనీలు ఇక్కడికి వచ్చేందుకు ఆసక్తి చూపిస్తున్నాయి. అదే సమయంలో స్టార్టప్స్ కూడా పెరుగుతున్నాయి. హైదరాబాదులో అక్షరాస్యత 81%గా ఉంది. లిటరసీ ఎక్కువగా ఉండటం ఖచ్చితంగా కలిసొచ్చే అంశమే. పైగా ఈ నగరం ఎడ్యుకేషనల్ హబ్గానూ ఉంది. Indian School of Business, Osmania University, BITS Pilani campus లాంటి అత్యున్నతమైన విద్యా సంస్థలు ఉండటం నగర ప్రతిష్టను పెంచింది. మౌలిక వసతులు, టెక్ హబ్స్ ఉన్నప్పటికీ కావలసినంత వర్క్ ఫోర్స్ ఉండాలి. ఈ విషయంలోనూ హైదరాబాద్లో లోటు లేదు. ముఖ్యంగా ఐటీలో సరిపడినంత వర్క్ ఫోర్స్ ఉంది. తలసరి ఆదాయం విషయానికొస్తే జాతీయ సగటుతో చూస్తే ఇక్కడ తలసరి ఆదాయం 7 రెట్లు ఎక్కువగా ఉందని అంచనా. అంటే ఆర్థిక ప్రమాణాలు ఎలా ఉన్నాయో ఈ లెక్కలే చెబుతున్నాయి. హెల్త్ కేర్, IT, pharma సంస్థల్లో జీతాలు ఎక్కువగా ఇవ్వడం ఇందుకు ఓ కారణం. పెట్టుబడి పెట్టినప్పుడు రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ ROI ఎంత ఉందని గమనిస్తుంటారు. ఈ విషయంలోనూ హైదరాబాద్ సంతృప్తికర ఫలితాలు అందిస్తోంది. తక్కువ కాస్ట్ ఆఫ్ లివింగ్ తో ఎక్కువ మొత్తంలో రిటర్న్స్ వస్తుంటే ఎవరు మాత్రం నగరాన్ని కాదనుకుంటారు? అందుకే ప్రొఫెషనల్స్ కి, వ్యాపారాలకు ఇదో గమ్యస్థానంగా మారిపోయింది. భారత్ ఫ్యూచర్ సిటీ అనే భారీ లక్ష్యాన్ని నిర్దేశించుకుంది ప్రభుత్వం. ఆ కల కూడా సాకారమైతే హైదరాబాద్ చరిష్మా ఇంకాస్త పెరిగే అవకాశం.